హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి భారీ శుభవార్త రెండు ప్రకటించారండి. సో డ్వాక్రా మహిళలకు స్కూటీలు అలాగే త్రీ వీలర్ వాహనాలు ఇవ్వబోతున్నారు. ఈ వాహనాలు మీరు పొందాలంటే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా సంఘంలో ఉండే మహిళలకు సంబంధించి అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు చెప్పారు. అవేంటో ఒకసారి చూసుకుంటే డ్వాక్రా సంఘంలో మహిళలకు టూ వీలర్ అని చెప్పి టైటిల్తో ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ప్రభుత్వం తీపి కబురు తీసుకువచ్చింది, సరికొత్త ఆలోచనతో ముందుకు వచ్చింది. దీనివల్ల డ్వాక్రా సంఘంలోని మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ భారీ ఊరట కలగబోతుంది. అసలు విషయం ఏంటో ఒకసారి చూసుకుంటే డ్వాక్రా మహిళల కుటుంబంలో డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారికి తీపి కబురు అందించారు. మెప్మా అధికారులు రాపిడో సంస్థ భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. సో దీని ద్వారా ఉపాధి కల్పించబోతున్నారు. ఎలా అనేది చూసుకుంటే డ్వాక్రా సంఘంలోని మహిళా కుటుంబాలలో ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే వారికి టూ వీలర్ స్కూటీలు అలాగే త్రీ వీలర్ అంటే ఆటోలు అందించబోతున్నారు. దీని ద్వారా ఉపాధి పొందవచ్చు. సో ఎలా ఉపాధి పొందవచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అనకాపల్లి టౌన్లో ఒక చోట నుండి మరొక చోటకు వెళ్లేందుకు సిటీ బస్సులు ఉండవు. అందువల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అందుకే డ్వాక్రా సంఘంలోని ఎవరైతే మహిళలు ఉన్నారో కుటుంబ సభ్యులకు టూ వీలర్ అలాగే త్రీ వీలర్ ఇచ్చి వారికి ఉపాధి కల్పించబోతున్నారు. దీనివల్ల ప్రజలకు ఊరట లభించబోతుంది. అలాగే డ్వాక్రా సంఘంలోని మహిళలకు కూడా లబ్ధి చేకూరబోతుంది. సో డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి వారు అప్లై అనేది చేసుకోవచ్చు. అంటే డ్వాక్రా మహిళల్లో ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్నారో వారు అప్లై చేసుకోవచ్చు. అర్హత కలిగిన వారికి 1,30,000 రూపాయలు విలువైన ఎలక్ట్రికల్ స్కూటీలు అందించబోతున్నారు. లేదంటే 3,70,000 రూపాయలు విలువైన ఆటోలను ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. దీని ద్వారా ఉపాధి కూడా పొందవచ్చు అని చెప్పి ప్రభుత్వం క్లారిటీగా చెబుతుంది. ఈ ఎలక్ట్రికల్ వాహనాలను డౌన్ పేమెంట్ కింద మెప్మా సంస్థ రాయితీ రూపంలో డబ్బులు అందిస్తుంది. సో మీరు డౌన్ పేమెంట్ కింద ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. సో మెప్మా సంస్థ వారికి రాయితీ రూపంలో అందిస్తారు. అంతేకాకుండా రాపిడో కూడా 500 రూపాయల చొప్పున ఏడాది పాటు డబ్బులని చెల్లిస్తుంది. అధికారులు మాట్లాడుతూ దరఖాస్తుకు ఆమోదిస్తున్నట్టు తెలిపారు. డ్వాక్రా సంఘంలోని మహిళలు లేదంటే వారి యొక్క కుటుంబంలోని సభ్యులు అప్లై చేసుకోవచ్చని సూచించారు. ఈ విధంగా అప్డేట్ వచ్చింది. దీనికి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉన్నటువంటి గ్రామ వడ్డు సచివాలయంకు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఎలాంటి ఆప్షన్ వచ్చిందో వాళ్ళు చెబుతారు. అలాగే ఏ డాక్యుమెంట్ కావాలో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ విధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి 2 శుభవార్తలు రావడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.